ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము అక్టోబర్ నెల 19వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 94వ దావీదు కీర్తన 14వ చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు. అవును, ఈ వాక్యం యొక్క అర్థము ఏమనగా, దేవుడు తన ప్రజలను వదిలిపెట్టువాడు కాదు, తన వారసత్వాన్ని విడిచిపెట్టువాడు కూడా కాదు. ఈ వచనం దేవుని ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమను, విశ్వసనీయతను నొక్కి చెబుతుంది ఈ వాక్యము. దేవుని ప్రజలను ఎడబాయువాడు కాదు అనగా దేవుడు తన ప్రజల నుండి విడిపోడు లేదా వారిని విడిచిపెట్టువాడు కాదు అని వాక్యము చెబుతుంది. తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. స్వాస్థ్యము అంటే దేవుడు తన ప్రజల పట్ల తన సొంత ఆస్తిగా లేదా వారసత్వంగా పరిగణిస్తారు మరియు వాటిని ఎన్నటికీ విడిచిపెట్టువాడు కాదు మన దేవుడు. దేవుని ఈ వచనములో ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ వచనము కష్ట సమయాల్లో, అణిచివేత సమయాలలో ఉన్నప్పుడు కూడా దేవుడు తన ప్రజలతో వారిని వదిలిపెట్టువాడు కాదు అని భరోసాగా చెబుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకు వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ పరిశుద్ధమైన దినమున, పరిశుద్ధమైన ఆదివారమున అనేక మంది బిడ్డలు నీ సన్నిధిలో కూడి మిమ్మల్ని స్మరిస్తున్నారు, పూజిస్తున్నారు, మీకు స్తుతులు చెబుతున్నారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను వారి వారి సంఘాలలో, వారి వారి గ్రామాలలో ఉన్న ఆ యొక్క మందిరాలలో వారందరూ పూజిస్తుండగా, మిమ్మల్ని ప్రేమిస్తుండగా వారందరికీ దీవెనలు ఇవ్వండి. ఈ రోజు బలహీనంగా ఉన్న వారికి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతను దయచేయండి. ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టండి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి, ఇల్లు లేని వారికి ఇల్లును ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క నామములో కాచి కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేస్తున్నాను తండ్రి. ఎన్నిక లేని వాడను, ఎందుకు పనికిరాని వాడను, పాపినైన నా ప్రార్థనను ఆలకించండి. అనేక మంది బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుతున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనిచ్చి వారికి ఆయురారోగ్యములను, వారికి సుఖ సంతోషాలను ఇవ్వండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి, వారిని క్షేమంగా తీసుకువెళ్ళండి. అలాగే అనేక చోట్ల పనులు చేస్తున్న బిడ్డలకు వారికి వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి అటువంటి జ్ఞానమును వారికి ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, వారికి ఆరోగ్యమును, వారి కుటుంబాలలో శాంతి సమాధానమును, కృపను వారికి దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. ఆమేన్. Praise Lord.